కానీ పరిశుద్ధాత్ముడు నీలో వచ్చినప్పుడు ఆయన ఏదో ఇంకొక గదిలో ఇంకొక వైపు కాదు. నీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? యేసు ప్రభు చెప్పిన మాట. ఎవడైనా ఆ దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు ఏమన్నాడు? నేను వాడిని పాడు చేస్తా. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఉంటాడు, ఏది చేసినా ఉంటాడు. ఈరోజు చాలామందికి ఎలాగైతుందంటే దేవుని సన్నిధి ఏదో దేవుని స్థానము. నిన్న దినాన బలిపీఠాల గురించి మాట్లాడుతూ వచ్చాం. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం ఈ మాట క్లారిఫికేషన్ ఇస్తూ ఉంటా. ఎంతోమంది అన్ని ఆచారాలను ఉంటూ దేవుని వాక్యంలో ఉన్న మర్మములు తెలియక అజ్ఞానంలోనే బ్రతికేస్తున్నారండి. అన్ని ఆచారాలను నువ్వు నేర్చుకున్న అలవాట్లని నువ్వు క్రైస్తవుడు అయిన తర్వాత కూడా ఇంకా క్రియల్లోనే దేవుడు ఉన్నాడేమో, క్రియల్లోనే పరిశుద్ధత ఏమో, వేషధార క్రైస్తవం ఎంతో అయిపోయింది, శక్తి లేదు. ఈరోజు ఎంతమంది నమ్ముతున్నారు నా దేహము పరిశుద్ధాత్మ ఆలయం అని నమ్ముతున్నారు? చేతుల తలలు చెప్పండి.